అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. నెలమూరు మార్టేరుకు చెందినటువంటి జాన్సన్ సార్ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ప్రత్యేకంగా రీతిలో ఈ యొక్క ఆశ్రమంలో చక్కగా వారి యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈరోజు కూడా వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి, ఈ యొక్క ఆశ్రమానికి 20,000 రూపాయలు స్పాన్సర్ చేసి, పిల్లలకు చక్కని ఫ్రూట్స్, వారి యొక్క పాకెట్ మనీ 100 రూపీస్ను వారికి అందజేస్తూ, వారి యొక్క బర్త్డేని ఇంత ఆనందంగా పంచుకున్నందుకు మా యొక్క హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. మరొకసారి తెలియచేద్దామా? జాన్సన్ సార్, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ, ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్, మీ కుటుంబ బ్లెస్సింగ్స్, మీ తోటి వచ్చినటువంటి మిత్రుల ఆశీస్సులు కూడా మీకు ఉండాలని ఆశిస్తూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి మిత్ర బృందం అంతటికి కూడా మన కరచాల ధ్వని ద్వారా ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి తెలియచేద్దామా?
Happy birthday to you. Happy birthday to you, dear Johnson sir. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Johnson sir. Happy long life to you. Happy birthday, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు జాన్సన్ సార్ యొక్క బర్త్డే పురస్కరించుకుని ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. వారి యొక్క ఊరి నుంచి, వారి గ్రామం నుంచి పాలపర్తి వెంకట్రావు గారు ఈ పిల్లలకు ఆర్థిక సహాయంగా పోషణ నిమిత్తం ఒక 2000 రూపాయలు పంపించి ఉన్నారు. సార్, మీరు పంపించినటువంటి సహాయానికి ఆ దేవాతి దేవుడి యొక్క మహాకృప మీకు ఉండాలని ఆశిస్తూ, ఈ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ పాలపర్తి వెంకట్రావు సార్కి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా?
చూడలేదు. ఇటువంటి ఆనందాన్ని మరి చిట్టిబాబు గారి ద్వారా దేవుడు వారికి ఇచ్చిన మనసుని బట్టి నేను ఏమిచ్చి ఆ రుణం తీర్చుకోలేను. కానీ నన్ను అంత ఆప్యాయతంగా ఒక ఇంట్లో బిడ్డగా, ఒక వాళ్ళ సంఘ సభ్యులుగా నన్ను స్వీకరించి వాళ్ళు పంచిన ప్రేమకి వెలకట్టలేను. మరి ఇలాంటి కార్యక్రమాలకి నేను అప్పుడు వచ్చినప్పుడు నాకు స్టార్టింగ్ సిద్ధాంతాన్ని నేను ఆటో డ్రైవర్ అండి, డ్రైవింగ్ చేస్తుండగా వెళ్తుండే ఇక్కడ దోవలో తగిలారు ఒక నలుగురు, మన నలుగురు కుర్ర. నా గురించి అయితే ఓపెనింగ్ ఏం పెట్టక్కర్లేదండి, మీరు కంగారు కంగారుగా మీ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాతే అప్పుడు పెట్టుకోండి అని అన్నాను. కానీ నాతోటి చిట్టిబాబు గారు అంటమవుతే మీరు 24వ తారీఖుని మట్టికి అవును మట్టికి ఓపెనింగ్, మీ పుట్టినరోజు మా ఓపెనింగ్ కూడా అవ్వాలని అని కోరారు. కానీ దేవుడి ఏర్పాటు ఏ టైంకి ఏం జరగాలో అదే జరగాలి. మరి ఇంకా ఈ కార్యక్రమానికి ఏ అవసరాల్లో మరి ఇది మైక్ అన్నారు, అలాగే మా బృందం ద్వారా మరి ఎవరొకరి ద్వారా మీకు ఆ సహకారం కూడా త్వరలో దానికి ఎంతో కొంత సహకారము అందిస్తా. మీకు ఎప్పుడు దేవుడిచ్చిన కృపను బట్టి నాకు తగినంత సేవ మీ ఆశ్రమానికి నాకున్నంతలో మీకు దేని ఎప్పుడైనా నాకున్నంతలో మీకు అందుబాటుగా ఉండి మీకు ఎప్పుడు కూడా మీకు ఆశ్రమంకి మీరు అండగా ఉంటారని మరి చిన్న మాటలో నాతో వచ్చిన నెలమూరు నుంచి వచ్చిన మొత్తం మా టీం, మా తమ్ముడు, మా బామ్మర్దులు అవుతారు. అందరూ పేరు పేరున వచ్చిన వాళ్ళందరికీ కూడా నాకు దేవుడి నామమున వందనాలు. ఈ చిన్న మాటలు ముగిస్తాను.
హృదయపూర్వక మరి అభినందనలు తెలపడం కోసం మరి ఆయన మరి వాళ్ళ అమ్మగారు జాన్సన్ సార్ కలిపి ఆశ్రమానికి మనం అడిగిన విధంగా అడిగిన దానికి 15,000 15,000 మొత్తం కలిపి 20,000 రూపాయలు మన ఆశ్రమానికి అందిస్తున్నారు. చప్పట్లు కొట్టారు అందరూ హృదయపూర్వక ధ్వనులతో. Thank you, sir. మీ మాత్రమే ఎప్పటికీ ఉండాలని మీకు దేవుడి ఆయురారోగ్యాలు ఆశీర్వచనాలు వారిని కోరుకుంటూ దేవుడి మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవించునుగాక.
స్పాన్సర్ ఉన్నారని అయినప్పటికీ కూడా ఈ పుట్టినరోజు 24వ తారీఖు ఫస్ట్ ఛాన్స్ జాన్సన్ గారికి మేము కేటాయించేసామండి. మీరు అవునన్నా కాదన్నా అంటే ఈ పుట్టినరోజు ఇక్కడ జరిగింది. మీరు ఏమీ వేరే మాట మాటకి ఇంకా మాట్లాడతలేదు, ఎందుకంటే నేను అన్నా లేదండి, మేము ఆల్రెడీ మా స్టాఫ్ అందరూ కూడా మీకు ఈ రోజు ప్రజెంటేషన్ మీకు సర్ప్రైజ్ అనేది అన్నారు. నాకు మీరు పుట్టినరోజు చేయడం మీరు అది కరెక్ట్ కాదండి, మీరు శుభ్రంగా ఉండటమే, మీ ఆశ్రయాన్ని మీరు నడుపుకుంటాం నాకు కావాలి, మీరు బాగోవాలి, మీరు ఎప్పుడు కూడా బాగుండటమే నా ఉద్దేశం అండి అని నేను అన్నా. లేదు సారు, మీరు మట్టికి మాకు సహకరించిన సహకారానికి మీరు ఫస్ట్ సంవత్సరం మాకు తెలీదు, ఈ సంవత్సరం మరి మీరు మేము ఏం చేయటం మీకు తెలీదు, మీరు రావాలన్నారు. నేను మీరు చేయడానికి మీరు పరిస్థితిని బట్టి అయితే నేను ఆ టైప్లో అయితే రానండి, మీకు అయ్యి ఖర్చుకి అన్నీ నేను ప్రజెంట్ చేసి నేను చేస్తాను, అలాగ అయితేనే నేను బయలుదేరుతాను అని మాట ఇచ్చానండి. ఆ కోరికకి వచ్చేటప్పటికి ఇక్కడ నాకు ఒక కోటేశ్వరు కూడా లేని ఆనందం మరి ఎంత ఘనంగా నా జీవితంలో ఎప్పుడు కూడా ఎప్పుడు ఎటువంటి అంటే వాళ్ళ బృందానికి ఇచ్చారో తెలీదు. నన్ను ఎంతో ఉన్నత స్థానంలో మరి వారు గౌరవించడానికి ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ ఫ్లెక్స్ వేయించారు. వచ్చేటప్పుడు ఆ పువ్వులతోటి మరి నాకు దేవుడు ఈ అవకాశానికి మరి నేను యోగ్యుని కాదు, అయినప్పటికీ మరి చిట్టిబాబు గారి బృందం నన్ను ఎంతగానో నాకు నా జీవితంలో చూడని ఆనందం ఎన్నడూ నేను ఇప్పుడు వరకు.
మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా,
జాన్సన్ గారిని ప్రేమించి ఈ పిల్లల మీద మంచి మనసు ఇచ్చినందుకు నీకు వందనాలు.
చిత్రమే ఎంతో చిత్రమే.
ఎన్నో స్కూళ్ళు, ఎన్నో ఆశ్రమాలు తిరిగి ఉంటారు ఆయన, కానీ మా ఆశ్రమానికి ఆయన ప్రత్యేకం అని చెప్పడానికి ఏ మాత్రం కూడా నేను సంశయించను.
నీ స్నేహం
హల్లెలూయా, స్తోత్రాలు
నీ కుమారుని మీరు బహుగా మీరు దీవించండి.
నీ స్నేహం
దీవించండి.
ఇప్పుడు కేక్ కటింగ్ లో ఎంత ఎంత కేకులు ఎంతైతే మధురం ఉంటుందో
నాకు ప్రాణం,
అవును నా తండ్రి, నీకు స్తోత్రం.
అటువంటి మధురమైనటువంటి రోజులన్నీ నీ కుమారుని మీరు దయచేయండి.
నా గుండెల్లో నిండావు
దయచేయండి నాయనా, నీకు స్తోత్రం.
మీరు నడిపించండి,
నీవు నిండుగా,
నడిపించండి, సంరక్షించండి
మీరు సంరక్షించండి, మీరు కాపాడండి,
ఎదలోతుల్లో నిలిచావు
కాపాడండి నాయనా.
మీరు కరుణించండి.
నాకు తోడుగా, నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా.
కరుణించండి తండ్రి, నీకు వందనాలు, స్తుతులు.
మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే.
మట్టిని మనిషిగా మలచినావు, మనిషిని మమతతో నింపినావు, మమతకు మంచిని నేర్పినావు, మంచికి మనసును ఇచ్చినావు. మట్టిని మనిషిగా మలచినావు ఎందుకో, మనిషిని మమతతో నింపినావు ఏమిటో, మమతకు మంచిని నేర్పినావు ఎందుకో, మనసుకు మనసును కలిపినావు. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే నేనెక్కడా. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే నేనెక్కడా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. కంటి నీరు తుడిచినావు, కంటికి రెప్పై నిలిచినావు, వింతగా నన్ను వలచినావు, తండ్రివై నన్ను పిలిచినావు.